హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నిఫ్టీ 50ని గమనిస్తే కనుక 42 points 80, 0.17% అయితే ఇంక్రీజ్ అవడం జరిగింది. కంటిన్యూగా ఇది 12th సెషన్లో కంటిన్యూస్గా రికార్డ్ అయితే నమోదు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన నిఫ్టీ చరిత్రలో నిఫ్టీ 50 హిస్టరీ కనుక గమనిస్తే గత కొన్ని సంవత్సరాల నుంచి 10 కన్సిక్యూటివ్ సెషన్స్ హైయెస్ట్ రికార్డుగా ఉంది. అది లాస్ట్ ఫ్రైడేతో క్రాస్ చేయడం జరిగింది, 11 consecutive sessions. Today Monday కూడా కంటిన్యూటీగా 12th session కూడా గ్రీన్లో క్లోజ్ అవటం జరిగింది. సో ఇక్కడ లాస్ట్ 12th session నుంచి అయితే నిఫ్టీ 50 గ్రీన్లో క్లోజ్ అవడం జరిగింది. సేమ్ హిస్టరీ రిపీట్ చేయడం కూడా జరిగింది. సో ఈరోజు ఆల్ సెక్టార్స్, ఆల్ ఇండిసెస్ కూడా మెయిన్గా మిడ్ క్యాప్ తప్పితే రిమైనింగ్ ఆల్ ఆర్ కూడా గ్రీన్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. ఇక్కడ కనుక మనం గమనించినట్లయితే సెక్టోరియల్ ఇండస్ట్రీస్లో మెయిన్గా ఇక్కడ మనకి నిఫ్టీ బ్యాంక్ అలాగే ఆటో వచ్చేసరికి నెగిటివ్గా క్లోజ్ అవడం జరిగింది. మేజర్గా వచ్చేసరికి financial services, FMCG sector, IT sector పాజిటివ్లో close అవడం జరిగింది. ఫార్మా రిలేటెడ్గా కొంచెం నెగిటివ్లో అయితే క్లోజ్ అయింది. అదేవిధంగా గమనిస్తే health care indexes plus consumer durables కూడా నెగిటివ్లో క్లోజ్ అయినాయి. ఈరోజు కనుక మనం ఎఫ్ఐఎస్ డేటా కనుక గమనిస్తే ఎఫ్ఐఎస్ వచ్చేసరికి బయింగ్ సైడ్ ఉన్నారు. 17,035 crores అయితే నెట్వర్త్ వాల్యూ గల బయింగ్ సైడ్ అయితే ఉన్నారు. అలాగే డిఐఎస్ కూడా స్లైట్గా 356 crores అయితే బయింగ్ సైడ్ ఉన్నారు. సో ఈరోజు పాజిటివ్ సైడ్ మాత్రమే ఎఫ్ఐఎస్ ఉండటం జరిగింది. వివరాల్లోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. జిఎస్టీ డేటాను కనుక గమనించినట్లయితే ఆగస్ట్ టోటల్ జిఎస్టీ వచ్చేసరికి ఇంక్రీజ్ అయింది. టోటల్ కలెక్షన్ వచ్చేసరికి జిఎస్టీ రిలేటెడ్గా ఇయర్ ఆన్ ఇయర్లో 10% వరకు ఇంక్రీజ్ అవటం కూడా జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి biocon ఫార్మా దాని అనుబంధ సంస్థ నుంచి biocon యుఎస్ఎఫ్డిఏ నుండి సాక్యుబిట్రిల్ వాల్సర్టాన్ టాబ్లెట్ల కోసం ఏఎన్డిఏ ఆమోదం పొందింది. ఎవరైతే పెద్దవారు ఉంటారో వీళ్ళకి దీర్ఘకాలికంగా గుండె వైఫల్యానికి సంబంధించిన చికిత్స చేయడానికి సాకుబిట్రిల్ మరియు వల్సర్టన్ కలయికలను ఉపయోగిస్తారు. ఈ బోత్ కాంబినేషన్స్ను ఉపయోగించి పెద్దవారిలో గుండెకు సంబంధించిన దీర్ఘకాలిక చికిత్స కోసం దీన్ని ఉపయోగించడం కోసం ఏఎన్డిఏ నుంచి ఆమోదం పొందడం జరిగిందని అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ అప్డేట్తో ఈరోజు సెషన్లో అయితే 0.81%, ₹2.90 ఇంక్రీజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి బజాజ్ హౌసింగ్ ఫైనాన్స్ ఐపీఓ వస్తుంది. సో సెప్టెంబర్ 9న ఐపీఓ ఓపెన్ అవుతుంది. అదేవిధంగా సెప్టెంబర్ 11న అయితే క్లోజ్ అవుతుంది. ఈ Bajaj housing finance IPO issue size వచ్చేసరికి 6,560 crores, 6,560 crores. ఇందులో కనుక మనం ఫ్రెష్ ఇష్యూని గమనిస్తే 3,560 crores, offer OFS వచ్చేసరికి 3,000 crores. So Bajaj finance housing finance IPO వచ్చేసరికి సెప్టెంబర్ 9th open అయ్యి సెప్టెంబర్ 11తో క్లోజ్ అవుతుంది.
నెక్స్ట్ వచ్చేసరికి NBCC India limited. NBCC India limited వచ్చేసరికి రీసెంట్గా 31 ఆగస్ట్ రోజున మీటింగ్ అయితే జరిగింది. ఈ మీటింగ్లో వీళ్ళు బోనస్ అయితే ఇష్యూ చేయటం గురించి ఓకే చేయటం జరిగింది. ఈ బోనస్ రిలేటెడ్గా 1:2 రేషియోలో బోనస్ని అయితే ఇష్యూ చేయటం జరిగింది. అంటే ఎవరైతే రెండు షేర్లు కలిగి ఉంటారో ఈ NBCC లిమిటెడ్లో వాళ్ళకి ప్రతి రెండు షేర్లకి ఒక షేర్ అయితే ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. దీనికి రికార్డు డేట్ వచ్చేసరికి నెక్స్ట్ మంత్ అంటే 7th October 2024. ఈ లోపు వాళ్ళ డిమాట్ అకౌంట్లో ఎవరికైతే రెండు షేర్లు ఉంటాయో ఒక షేర్ అంటే 100 షేర్స్కి 50 షేర్స్ అయితే ఉచితంగా రావడం జరుగుతుంది. దీనివల్ల ప్రైస్ కూడా ఆఫ్టర్ బోనస్ అడ్జస్ట్ అవటం కూడా జరుగుతుంది. దీంతోపాటు ఈరోజు NBCC నుంచి అయితే ఒక ఆర్డర్ అయితే విన్ అవటం జరిగింది. ఈ ఆర్డర్ వర్త్ వచ్చేసరికి 183 crores order worth అయితే విన్ అవటం జరిగింది. NCC కూడా లార్జ్ ఆర్డర్ అయితే విన్ అవటం జరిగింది. ఈ ఆర్డర్ వాల్యూ వచ్చేసరికి 1236 crores. ఈ NCC కూడా infra related, infrastructure projects related stock అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి వరుణ్ బేవరేజెస్. వరుణ్ బేవరేజెస్ నుంచి అయితే స్టాక్ స్ప్లిట్ అనౌన్స్ చేయడం జరిగింది. 5 ఉన్న ఫేస్ వాల్యూని 2 కింద మార్చడం జరుగుతుంది. సో ఎవరికైతే ఈ ఆల్రెడీ హోల్డ్ చేస్తుంటారో ఈ స్టాక్ని వాళ్ళకి సెప్టెంబర్ 12th అనమాట. సెప్టెంబర్ 12th నాటికి ఎవరికైతే డిమాట్ అకౌంట్లో ఈ వరుణ్ బేవరేజెస్ రిలేటెడ్గా స్టాక్స్ ఉంటాయో వాళ్ళకైతే ఈ స్టాక్ స్ప్లిట్ రిలేటెడ్గా బెనిఫిట్ అయితే పొందడం జరుగుతుంది. సెప్టెంబర్ 12th record డేట్గా వీళ్ళు అనౌన్స్ చేయడం జరిగింది. సో ఈ అప్డేట్తో ఈరోజు సెషన్లో 27 రూపీస్ వరకు ఇంక్రీజ్ అయింది. 1.86%, 1528 దగ్గర అయితే క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ కనుక చూస్తే దయానా సిస్టమ్స్ అండ్ సొల్యూషన్స్ ఈ కంపెనీ వచ్చేసరికి 142 crores విలువైన ఆర్డర్ని అయితే పొందటం జరిగింది. సో ఈ అప్డేట్తో న్యూస్లో ఆ టైంలో గ్రీన్లోకి వచ్చిన తర్వాత నెగిటివ్లో అయితే స్లైట్గా క్లోజ్ అవటం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి GPT infra projects limited. GPT infra projects limited కూడా 204 crores ఆర్డర్ని అయితే విన్ అవటం జరిగింది ఫ్రైడే ఆగస్ట్ 30th రోజు. సో ఫైలింగ్స్లో ఈరోజు అయితే GPT infra projects limited 204 crores ఆర్డర్ని విన్ అయినట్టుగా అప్డేట్ చేయడం జరిగింది. సో ఈ అప్డేట్తో గ్రీన్లో స్టార్ట్ అయినా నియర్లీ 185 రూపీస్ దగ్గర స్టార్ట్ అయినా కూడా రెడ్లో అయితే క్లోజ్ అవడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి పేటిఎం గురించి చెప్పుకుంటే 41% అయితే ఆగస్టులో ట్రాన్సాక్షన్స్ రిలేటెడ్గా అప్ అయినాయి. యూపీఐ పేమెంట్స్ 41% అయితే అప్ అవడం జరిగింది. ఇది రికార్డుగా 15 బిలియన్స్ ట్రాన్సాక్షన్ అయితే ఇయర్ ఆన్ ఇయర్ బేసిస్లో ఇంక్రీజ్ అవటం కూడా జరిగిందని అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు అప్డేట్లో ఈ న్యూస్ ప్రకారం చూసుకున్నా కూడా స్లైట్గా అయితే నెగిటివ్లో అయితేనే క్లోజ్ అవటం జరిగింది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇన్సెక్టిసైడ్స్ ఇండియా గురించి మాట్లాడుకుంటే బైబ్యాక్ అయితే వీళ్ళు ఆఫర్ చేయడం జరిగింది. ఈ బైబ్యాక్లో 5 lakhs shares అయితే వీళ్ళు ఆఫర్ చేయడం జరిగింది. 1.69% equity. So up to 50 crores వరకు బైబ్యాక్ ప్రైస్ వచ్చేసరికి 1000 పర్ షేర్ అనమాట. రికార్డు డేట్ బైబ్యాక్ కనుక గమనిస్తే ఈ మంత్ సెప్టెంబర్ 11th లోపు ఎవరైనా సరే ఈ బైబ్యాక్లో పాల్గొనే అవకాశం అయితే ఉంది. సో ఈ అప్డేట్తో కనుక గమనిస్తే నియర్లీ 71 రూపీస్ 7.15% అయితే డిక్లైన్ చేయడం జరిగింది. సో బైబ్యాక్ కూడా 1000 రూపీస్ పర్ షేర్ అయితే ఆఫర్ చేయడం జరిగింది. ఇక్కడ గమనిస్తే కనుక ఏదైతే పిఎస్యు స్టాక్స్ ఉంటాయో వాటి రిలేటెడ్గా గవర్నమెంట్ నుంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇండియన్ గ్రాంట్స్ నవరత్న స్టేటస్ అనమాట. నవరత్న స్టేటస్ అయితే ఇవ్వడం జరిగింది. ఏ ఏ కంపెనీలకి? ఎస్జేవిఎన్, ఎన్హెచ్పిసి, అలాగే రైల్టెల్ అండ్ సోలార్ ఎనర్జీ, ఈ 4 కంపెనీస్ రిలేటెడ్గా నవరత్న స్టేటస్కి అప్డేట్ చేయటం, ప్రమోట్ చేయటం జరిగిందంటే వీటిలో స్టేటస్ ఉంటాయి, మహారత్న, నవరత్న, మినీరత్న అని. ఈ టైప్స్లో నవరత్న స్టేటస్కి అయితే ఈ 4 కంపెనీస్ని ప్రమోట్ చేయటం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఇప్పుడు ఎన్హెచ్పిసి ఉందనుకోండి పవర్ రిలేటెడ్, ఎస్జేవిఎన్ కూడా సేమ్, రైల్టెల్ రిలేటెడ్, అలా వీటిల్లో వీళ్ళు కొన్ని కొన్ని ప్రాజెక్ట్స్ రిలేటెడ్గా ఓన్గా డెసిషన్ తీసుకుని ఇన్వెస్ట్మెంట్ పెట్టే వాళ్ళని ఓన్గా తీసుకునే అవకాశం ఈ నవరత్న స్టేటస్ నుంచి ఇవ్వటం జరుగుతుంది. దీనివల్ల ఈ కంపెనీ డెవలప్మెంట్ రిలేటెడ్గా, గ్రోత్ రిలేటెడ్గా వీటికి పాజిటివ్ అనమాట. సో వాటిని గమనిస్తూ కంపెనీ నవరత్న స్టేటస్ అయితే ఈ 4 కంపెనీస్కి అయితే ప్రకటించడం జరిగింది గవర్నమెంట్ నుంచి. నెక్స్ట్ కనుక ఆటో సేల్స్ ఆగస్ట్ మంత్కి సంబంధించి రివ్యూ కనుక గమనిస్తే పీవీ సెగ్మెంట్లో వచ్చేసరికి మహీంద్రా ఆటో వచ్చేసరికి 16% మంత్ ఆన్ మంత్లోను ఇయర్ ఆన్ ఇయర్లోను పాజిటివ్గా అయితే వచ్చింది. లాస్ట్ ఇయర్ 2023 ఆగస్ట్ జూలై యాక్చువల్స్తో పోల్చుకుంటే ఎస్టిమేటెడ్ రిలేటెడ్గా కూడా పాజిటివ్గా మహీంద్రా అండ్ మహీంద్రా నిలవడం జరిగింది. అలాగే టాటా మోటార్స్, మారుతి సుజుకి నుంచి నెగిటివ్ అయితే వాళ్ళు సేల్స్ అయితే ప్రమోట్ చేయడం జరిగింది. నెక్స్ట్ సివి సెగ్మెంట్లో చూసుకుంటే ఐచర్ మోటార్స్ ఇయర్ ఆన్ ఇయర్లో పాజిటివ్ 1% ఉంది, మంత్ ఆన్ మంత్లో నెగిటివ్ -1% ఉంది. టాటా మోటార్స్ వచ్చి ఈ సివికి వచ్చేసరికి ఇయర్ ఆన్ ఇయర్లో 15% నెగిటివ్ వచ్చింది, మంత్ ఆన్ మంత్లో 1% అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. అశోక్ లేలాండ్ కూడా ఇయర్ ఆన్ ఇయర్లో -7%, అలాగే 4% ఇన్ మంత్ ఆన్ మంత్లో. టూ వీలర్ సెగ్మెంట్ కనుక గమనిస్తే బజాజ్ వచ్చేసరికి 16% ఇయర్ ఆన్ ఇయర్లో పెరిగింది, 12% మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇవ్వడం జరిగింది. హీరోలో కూడా 5% అయితే ఇయర్ ఆన్ ఇయర్లో ఇంక్రీజ్ అయింది, 38% మంత్ ఆన్ మంత్లో. సో టీవీఎస్ కనుక గమనిస్తే 13%, 11% పాజిటివ్. ఐచర్ వచ్చేసరికి ఇయర్ ఆన్ ఇయర్లో నెగిటివ్ షో చేసింది, అలాగే మంత్ ఆన్ మంత్లో 9% అయితే పాజిటివ్ కింద క్లోజ్ అయింది. ట్రాక్టర్స్ రిలేటెడ్గా చూసుకుంటే మహీంద్రా ఇయర్ ఆన్ ఇయర్లో 1% ఇంక్రీజ్ అయితే నెగిటివ్గా 14% అయితే మంత్ ఆన్ మంత్లో డిక్లైన్ అయింది. ఎస్కాట్ చూసుకుంటే కనుక 0% ఇయర్ ఆన్ ఇయర్లో సేమ్ అయితే ఉంది, అలాగే మంత్ ఆన్ మంత్లో అయితే -3% అయితే నెగిటివ్గా ఉంది. ఇక్కడ గమనించినట్లయితే PV segment Mahindra and Mahindra, అలాగే సేమ్ ఐచర్స్ సేమ్. ఇక్కడికి వచ్చేసరికి టూ వీలర్లో బజాజ్, హీరో మంచి పర్ఫార్మెన్స్ ఇవ్వడం, అలాగే టీవీఎస్ కూడా మంచి పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చింది సేల్స్ రిలేటెడ్గా.
సెబీ చైర్పర్సన్ ఎవరైతే ఉన్నారో మధాబి పురి బచ్ మాట్లాడుతూ ఆడపిల్లల చదువు కోసం కానీ, ఆరోగ్యంగా మరియు సురక్షితంగా ఉండటం కోసం కానీ వికసిత్ భారత్ ఫర్ మీ, నా కోసం అనేది అనౌన్స్ చేయడం జరిగింది. అలాగే వాస్తవమైన పన్నులు కానీ అంచనాలు నమూనాలు లేవనేది ప్రకటించడం జరిగింది. పన్నుల వృద్ధి అనేది భారత ఆర్థిక వ్యవస్థలో ఇప్పటికే ప్రగతి పదంలో ఉన్నట్టుగా ఒక ముగింపుగా చెప్పడం జరిగింది. విద్యుత్ వినియోగం వృద్ధికి మరొక మెట్రిక్గా తీసుకుంది. అదేవిధంగా వృద్ధికి ఇంధనంగా పరిశ్రమల కోసం మూలధనాన్ని సృష్టించడం జరుగుతుంది. మ్యూచువల్ ఫండ్ వినియోగదారులకు ఆచరణీయంగా ఉండాలని చెప్పడం జరిగింది. $3 కంటే తక్కువ ఖర్చుతో ప్రజల సంపద సృష్టిలో పాల్గొనగలరు అనేది కూడా ఈరోజు చెప్పడం జరిగింది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ సంక్లిష్టత మార్కెట్ ఆర్థిక వ్యవస్థను నడిపిస్తుంది. ఏదైతే సంక్లిష్టతలు ఉంటాయో దాన్ని ఆర్థిక వ్యవస్థను ఆటోమేటిక్గా నడిపిస్తుంది జాగ్రత్తగా ఉండటం కోసం. అలాగే వాటాదారుల సంఖ్య కూడా పెరగబోతోందని చెప్పడం జరిగింది. సరైన వ్యక్తి కోసం సరైన ఉత్పత్తి దృష్టి కేంద్రీకరించడం రైట్ పర్సన్ దృష్టిలో ఉంటుందని చెప్పడం కూడా జరిగింది. నెక్స్ట్ వచ్చేసరికి ఆర్థిక చేరిక కోసం 15 భాషల్లో 15 లాంగ్వేజెస్లో ఐపీఓ సారాంశాలు ఉంటాయని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఎక్స్చేంజ్లతో సింగిల్ ఫైలింగ్ అతి త్వరలో రియాలిటీ అవుతుంది. ఏదైతే సింగిల్ ఫైలింగ్ ఎక్స్చేంజ్ అనేది ఉంటుందో దాన్ని వెరీ సూన్ తీసుకురావడం జరుగుతుంది. అలాగే REITలో మాట్లాడారు. పరస్పర విరుద్ధ ప్రయోజనాలపై ఆరోపణలు చేయవచ్చు, ఏదైనా మాట్లాడటం కానీ ఆరోపణలు చేయటం కానీ జరగవచ్చు అని చెప్తుంది. సేమ్ చివరి లక్ష్యంగా చెప్పడం వచ్చేసరికి ఫైనల్ గోల్స్లో మూలధన నిర్మాణాలు మరియు సంపద సృష్టి తక్కువ ఖర్చుతో జరుగుతుంది అనేది కూడా మెన్షన్ చేయటం, లో కాస్ట్లో జరగాలనేది మెన్షన్ చేయటం కూడా చైర్పర్సన్ చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వివరాలు కనుక మీకు నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you friends.